కృష్ణా జిల్లా జెడ్పీ సర్వసభ్య సమావేశానికి అధికారుల గైర్హాజరును నిరసిస్తూ YCP సభ్యులు బాయ్కాట్ చేశారు. జెడ్పీ చైర్పర్సన్ హారిక అధ్యక్షతన సమావేశం ప్రారంభమయ్యాక అధికారులు రాకపోవడాన్ని YCP సభ్యులు ప్రశ్నించారు. గ్రామాల్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏడాది నుంచి వేతనాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు విలువ లేనప్పుడు సమావేశంలో పాల్గొనమని చెప్పి సభ నుంచి బయటికి వెళ్లిపోయారు.
గత 3 సంవత్సరాలుగా ప్రతి మీటింగ్లో, ప్రతి general body and standing committee A meeting జరిగినా కూడా నేను అలాగే సభ్యులు ప్రతిసారి రేజ్ చేస్తున్నాము. కానీ ఆఫీసర్స్ మాత్రం మీ ధోరణి ఏ రకంగానూ పట్టించుకోవట్లేదు, మారట్లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు జరిగినటువంటి విషయాన్ని గమనించి సభ్యులందరూ కూడా ఎంత బాధపడి బాయ్కాట్ చేసి వెళ్ళిపోవడానికి కారణం మీరు కూడా. కాబట్టి ఇలాంటి ఇష్యూ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే జడ్పీ మీటింగ్ మేము ఎంపీపీలు, జడ్పీటీసీలు అందరూ కలిసి బాయ్కాట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మాకు ఇవ్వాల్సిన అంటే ప్రోటోకాల్ విషయంలో మాకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకపోగా ప్రోటోకాల్లో లేని వ్యక్తుల్ని స్టేజ్ పైకి తీసుకొచ్చి కూర్చోబెట్టడం, అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు మేము స్థానిక సంస్థల్లో ఎలక్ట్ అయిన వాళ్ళకి అధికారాలు బదిలీ చేస్తూ 73, 74 రాజ్యాంగ సవరణ చేశారు.